ఇప్పుడు దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం చేసేటటువంటి తెలియకుండా చేసే పొరపాట్లు ఏమిటి? దేవాలయానికి వెళ్ళినప్పుడు భగవంతుని యొక్క అనుగ్రహం మనకు కలగాలంటే కొన్ని ముఖ్యమైన మూడు ముఖ్యమైన పనులు అనేవి చెయ్యకూడదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలంటే ముఖ్యంగా ఈ మూడు పనులు చేయకూడదు. అవి ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. గుడికి వెళ్ళొచ్చినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆధ్యాత్మిక తన్మయత్వంతో మునిగిపోతాం. ఓ పాజిటివ్ ఎనర్జీ అనేది మనల్ని పట్టి ఉంటుంది, ఆవరించి ఉంటుంది. గుడిలో అర్చకులు చదివే వేద మంత్రాలు, ఆ ఉచ్చారణ, ఆ ఘంటానాదం ఆనందాన్ని ఇస్తుంది. భగవంతునికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు సమర్పించడం, హారత కళ్ళకద్దుకోవడం వంటివి భక్తి శ్రద్ధలతో చేస్తాం. దే ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళినప్పుడు చేయకూడని మూడు పొరపాట్లు ఏమిటి? ఒకటోది, మనం గుడికి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళే ముందు గంట కొడతాం. కానీ తిరిగి వస్తున్నప్పుడు అలా కూడా చాలామంది గుడి గంటను కొట్టి వస్తూ ఉంటారు. అలా చేయడం సరైనది కాదు. గుడిలోకి ప్రవేశించినప్పుడు గంట కొడితే మన జీవితంలోకి సానుకూలమైనటువంటి శక్తి వస్తుంది, ప్రతికూల శక్తి నశిస్తుంది. తిరిగి వస్తున్నప్పుడు గంట కొడితే ఆ సానుకూలమైన శక్తి అక్కడే ఉండిపోతుంది. కాబట్టి ఈ పొరపాటు చేయకూడదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఘంటానాదం చేయాలి, వచ్చేస్తూ ఉన్నప్పుడు ఘంటానాదం చేయకూడదు. ఇక రెండోది, గుళ్ళోకి వెళ్ళేటప్పుడు మనం భగవంతునికి పూలు, పండ్లు, అగరవత్తులు, నైవేద్యాలు ఇవి వెంట తీసుకువెళతాం. వాటికి భగవంతుడికి సమర్పిస్తాం. అయితే గుడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో రాకూడదు. కనీసం కొన్ని పువ్వులు కానీ, ఆ భగవంతుని నివేదన చేసినటువంటి ప్రసాదం కానీ తీసుకురావాలి. లేదంటే శివునికి నీళ్లు సమర్పిస్తే అందులోంచి కొద్దిగా నీళ్ళైనా తీసుకురావచ్చు. గుడి నుంచి మనం ఖాళీ చేతులతో రాకూడదు. కొంతమంది శివాలయంలో కొబ్బరికాయ సమర్పిస్తే అర్చకులు స్వామి ఒక చెక్క ప్రసాదంగా ఇస్తే నందీశ్వరుడి దగ్గర పెట్టి వచ్చేస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ చేయకూడదు. గుడి నుంచి ఖాళీ చేతులతో ఇంటికి రాకూడదు. ఇది రెండోది. మూడోది, చాలామంది గుడి నుంచి రాగానే కాళ్ళు చేతులు కడుక్కుంటా ఉంటారు. అలా చేయడం కూడా మంచిది కాదు. కాళ్ళు కనుక మురికిగా ఉంటే వాటిని గుడ్డతో తుడుచుకోవడం ఏదో చేయాలి, కానీ నీటితో మాత్రం కడగకూడదు. కాసేపు ఆగిన తర్వాత ఇంటి ఇంట్లోకి వెళ్ళి శుభ్రం చేసుకోవచ్చు. గుడి నుంచి వచ్చిన వెంటనే కాళ్ళు చేతులు కడుక్కోకపోతే గుడిలోని కొంత పాజిటివ్ ఎనర్జీ ఏదైతే అనుకున్నామో సానుకూల శక్తి కొంతసేపు మనలో ఉంటుంది. దీనివల్ల మనకి అనుకూలంగా ఉంటుంది, ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది. వీటిని నివారించుకోవడం వల్ల వెంటనే బయటే కాళ్ళు కడగడం వల్ల ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది అక్కడే ఆగిపోతుంది. దేవాలయానికి వెళ్ళినప్పుడు భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజించి తిరిగి వచ్చేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనకి ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.